Hey hi friends, welcome to Mumbai lo middle class Pilla. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అబ్బా. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, అట్లనే లైక్ కూడా చేయండి. ఇంకా మీతో ఈరోజు నా రొటీన్ అయితే షేర్ అయితే చేసుకుంటున్నాను. సో ఆఫ్టర్నూన్ టు ఈవినింగ్ ఎలా ఉంటుంది, ఏమేమి చేశానో అవన్నీ ఇక్కడ షేర్ అయితే చేసుకుంటున్నాను అనమాట. బట్ ఈ క్లిప్ వచ్చేసి నేను లెవెన్ ఓ క్లాక్ అలా షూట్ అయితే చేసిన, మా బాబు స్కూల్ వెళ్ళే ముందు. సో వాడైతే ఇక్కడ పెరుగన్నం అయితే వానికి తినబెడుతున్నాను అనమాట. సో వానికి పెరుగంటే ఇంత అంత కాదు, సో చాలా ఇష్టం అనమాట. సో త్రీ టైం పెరుగన్నం పెడితే కూడా వాడు తింటాడు. నాకేమో పె పెరుగు జస్ట్ తాగడం అంతే, షుగర్ వేసుకుని అలా తినడం ఒకటే ఇష్టం లస్సీలా. బట్ ఇట్లా అన్నంలో అయితే అస్సలు నేను తినలేను అనమాట. ఇంకా ఈరోజు పాపకైతే మార్నింగ్ కొంచెం లేట్ అయ్యింది. నాకు కొంచెం నైట్ టైంలో అంటే కాళ్ళలో కొంచెం పెయిన్ అట్లా ఉంటుంది, దానివల్ల నాకు నైట్ అంతా నిద్ర అసలు పట్టదనమాట. సో మార్నింగ్ అయితే ఈరోజు కొంచెం లేట్ అయినందుకు పాప అయితే ఇంకా స్కూల్కి వెళ్ళలేదనమాట. ఇంకా బాబు కోసం కొంచెం అక్కడ రైస్, ఎగ్ రైస్ కోసం గ్యాస్ పై పెట్టి మర్చిపోయి బాబుతో వచ్చి కూర్చున్నా కదా, ఇంకా తను వెళ్ళి అక్కడ చూస్తుంది అనమాట. ఇంకా సమ్మర్ అయితే స్టార్ట్ అయింది కదా, ముంబైలో అయితే విపరీతమైన ఎండలు అయితే కొడుతున్నాయి అనమాట. సో ఇప్పుడే ఇట్లా ఉంది, ఇంకా మే మే నెలలో ఎలా ఉంటుందో తలుచుకుంటేనే కొంచెం భయంగా ఉంది. విలేజ్ ఏమో వెళ్ళలేము, ఇక్కడనేమో ఇట్లా ఉండదు అస్సలు. విలేజ్లో వెళ్తే కొంచెం చెట్లు అవి ఉంటాయి, కొంచెం బాగుంటుంది అన్నమాట. బట్ ముంబైలో అయితే ఇప్పుడు ఈ చిన్న హోమ్లో చాలా వేడి వేడిగా అయితే ఉంటుంది. ఇంకా ఇలాంటి టైంలో కొంచెం కూల్ కూల్ ఇట్లా ఫ్రూట్స్, ఇట్లా పెరుగు ఇవైతే కొంచెం స్టార్ట్ చేసినాము. నేను ఫస్ట్ ఫ్రూట్స్ అట్లాంటివి ఏమీ అసలు నాకు అసలు ఇష్టమే ఉండేది కాదు, కానీ ఇప్పుడు ఈ మధ్య నేను ఫ్రూట్స్ అయితే బాగానే తింటున్నాను. ఇంకా నా ఫేస్ పైన కూడా కొంచెం చేంజెస్ అయితే వచ్చిందని నేను అనుకుంటున్నాను. సో డైలీ మీరు చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది, నా ప్రీవియస్ వీడియోలో ఇప్పటి వీడియోలో ఏం చేంజెస్ ఉన్నాయి అర్థమవుతుంది అనమాట. ఇంకా ఈ మధ్య డైలీ నేను ఆఫ్టర్నూన్ అయినా ఈవినింగ్ అన్నా ఆఫ్టర్నూన్లోనే ఈ జ్యూస్ అయితే తాగుతున్నాను. అదేంటంటే బీట్రూట్ ఇంకా క్యారెట్ జ్యూస్ అనమాట. బట్ ఇందులో కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నాకు షుగర్ ఉంటేనే, లేకుంటే అది చప్పచప్పగా అట్లా అనిపిస్తుంది. బీట్రూట్ అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. మీలో ఎవరికైనా ఇట్లా ఉంటే కామెంట్ చేయండి, అంటే బీట్రూట్ ఇష్టం లేని వాళ్ళు. అది హెల్త్కి మంచిది, ఏదైనా మనకు హెల్త్కి మంచిది ఉంటే మంచివే నచ్చవి అన్నమాట, మంచిగా లేకుంటుంది అలాంటివే మనకి ఇష్టము కదా. కరెక్ట్ కదా చెప్పింది నేను. కానీ ఈసారి ఏందో నేను ఖచ్చితంగా డిసైడ్ అయినా, అది బాగాలేకపోయినా ఫస్ట్ డే నేను ఎట్లా చేసిన అంటే, నాకు బాగాలేకుంటే కూడా ఇష్టం లేకుంటే కూడా నేను కళ్ళు మూసుకొనన్నా తాగుతా ఈరోజు అని ఖచ్చితంగా అట్లా అనుకొని తాగడం స్టార్ట్ చేశాను. కానీ బెటరే అనిపించింది, అంత ఏం ఖరాబ్ అయితే అనిపించలేదు.
కానీ నేను ఫస్ట్ భయపడ్డాను ఎట్లుంటుందో ఏమో అని అట్లా అనుకున్నా, కానీ మంచిగా అయితే ఉంది. ఇంకా నేను ఇప్పుడు డైలీ అయితే స్టార్ట్ చేసిన, నాలో మార్పు అనిపించ అనిపించింది కదా నాకు. సో అనిపించినప్పుడు అది ఇష్టం లేకున్నా కూడా కష్టంగా ఉన్నా కూడా చేయాలని చే చేయాలని అనిపించింది అనమాట. అంతే. ఇంకా ఇక్కడ ఆఫ్టర్నూన్లో ఇంకా మా పాప నేను ఇద్దరం ఉంటాం కదా, సో ఇలాంటివి అయితే చేస్తూ ఉంటాము. ఇంకా జ్యూస్ అయితే చేస్తున్నాను కదా, ఇంకా పా మా పాప ఏమంటుంది, కొంచెం నాకు కూడా ఇవ్వమ్మా అని చెప్తే సర్లే, బట్ ఆమె సరిగా తాగలేదు, జస్ట్ అలా టేస్ట్ చేసింది అంతే. జస్ట్ బీట్రూట్ అయితే అలా నార్మల్గా తింటుంది, సర్లే నార్మల్గా అలా తింటే కూడా ఓకే అని తనకు కట్ చేసి అయితే ఇచ్చానన్నమాట. ఆఫ్టర్నూన్లో ఇంకా నేను స్టిచ్చింగ్ వర్క్ కూడా చేస్తుంటా కదా, సో అందుకే కొంచెం గజిబిజిగా ఉంది. సో అదైతే ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్. సో నేను ఏదో సౌండ్ వస్తుంది మా పాపకని చెప్తున్నాను. సో చిలుక సౌండ్ అంటే ఏమంటారు దీనికి, స్పారో. సో దీని సౌండ్ వస్తుంది, ఎక్కడికి వెళ్ళబ్బా అని చూస్తే విండోలో వచ్చి కూర్చున్నది. ఇక్కడ మా పాప అయితే ఇక నవ్వులు నవ్వుతుంది అనమాట. మమ్మీ నువ్వు వీడియో తీయడానికి వెళ్ళావు ఇంకా అది వెళ్ళిపోయిందని నవ్వులు నవ్వుతుంది. సో ఇంత అంత మామూలుగా అయితే నగిలేదు అదనమాట.
నువ్వు నన్ను షూట్ చేసుకుంటా కూర్చున్నావు అమ్మమ్మ. ఏమేం చేస్తున్నా అమ్మ? మనం కూడా ఒకటి మంది తీసుకున్నాం, పిల్లి కుక్క.
పండు ఇప్పుడు నిన్న డ్రెస్ నేను ఆడబెడితే దొరకకొచ్చింది కుడదామంటే.
నాకు ఉంది కదా ఇక
టైం మూడున్నర అవుతుంది.
ఇక ఇదే కదా.
లే పండు.
ఫిర్ సే బోల్ మళ్ళా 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 కదా. డ్రెస్ గంట గాడి ఓకే గంట గాడిలో ఇంకా ఇంత పెద్దది పోతుంది అమ్మమ్మ.
అరే పండు మొన్న ఇక్కడ చూడు, మొన్న పాత బట్ట తీసింది కదా నేను పాడేది, కానీ దానిలోనే పోయింది అనుకున్నా. ఇది ఇప్పుడు దొరికింది. ఇప్పుడు కటింగ్ చేసి
తెరిచి చూపి.
ఎన్ని దినాలు అయ్యి కుడదామంటే అసలు కుదరదే కుదరదు. ఎట్లా కుట్టరే ఆలోచన చేయడానికి ఇప్పుడు మ్యాక్సీ ఫ్రాక్ ట్రెండింగ్లో ఉంది కదా, అట్లా కుడతాను నేను.
ఎవరికి?
నాకే ఇంకెవరికి, నీకు పండు నీకు కూడా వస్తుంది, మనకిద్దరు సేమ్ సైజ్ కదా.
నాకు అట్లయితే నా మాపుతీ దాంట్లో ఇంకా నువ్వు వేసుకో.
అరే ఎవరు మాపలే, ఇది లెంత్ ఎంత ఉంది అంత. ఇప్పుడు ఎట్లా ఉంది మ్యాక్సీ ఫ్రాక్, థోడా మీననే వేసుకున్నారు, లాంగ్ వేసుకున్నారు.
అప్పుడు నాకు లాంగ్ అవుతుంది, నీకు షార్ట్ అవుతుంది కదా. నీకు నాకు లాంగ్ అవుతుంది.
నీకు లాంగ్ అవుతుంది, నేను షార్ట్ వేసుకుంటా. నువ్వు ఏడుకో పోయేడుకుంటుంది అంత. పోతే క్లాస్ పోతావు, ఆ క్లాస్ యూనిఫామ్ ఉంటుంది ఇది. పోతే స్కూల్కి పోతావు, స్కూల్ యూనిఫామ్ ఉంటుంది. నేనే నీకు
దీనికి ఫ్రాక్ షార్ట్ ఫ్రాక్ ఇక దాని కింద పాయింట్ వేసుకుంటా రెడ్ కలర్ది. ఆ ఉజుది వేసుకుంటే చూడు, వైట్ కలర్ ఫ్రాక్ వేసుకుంటా, అది దాని కింద వైట్.
రోజు పడుకునే టైం వస్తుంది.
చాలా రోజులైంది ఈ ఫ్యాబ్రిక్ తీసుకొని నేను బీరువాలోనే పెట్టాను. అసలు మిస్ అయిందని అనుకున్నాను. మొన్న ఏం చేశాను అంటే చాలా ఓల్డ్ బట్టలు ఉంటే అవి పాడేయడానికైతే గంటగాడిలో కచ్చరగాడి వస్తుంది కదా, దాంట్లో వెనుక ఒక సంచిలో అయితే నింపాను అనమాట. అందులోనే పోయిందని అనుకున్నాను, వెతకంగా వెతకంగా దొరికింది. ఇంకా పోయిందని అనుకున్నా నేను. మా పాప అయితే మామూలుగా నవ్వడంలో అంత పెద్ద బట్ట గ కచ్చరగాడిలో వేసినవా మమ్మీ అని అంటుంది. సో అదనమాట. సో మస్తు రోజులైంది ఇట్లాంటివి మస్తు బట్టలు ఉన్నాయి. అసలు నేను నా సొంతం అయితే కుట్టలేకపోతాను అనమాట. ఎవరైనా టైలర్ అంతే, ఓన్ బట్టలు అంటే ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు వేసుకోవాలంటే అప్పటికప్పుడే కుట్టి వేసుకోవడమే అనమాట. సో ప్రజెంట్ ఇప్పుడు ఈ నా సిచ్యువేషన్ కూడా ఇట్లా నాకు ఈ ఫ్రాక్ అనేది ఇంకా ఇప్పుడు ఎందుకో ఏమో ట్రెండింగ్ ఫ్రాక్స్ అయితే మ్యాక్సీ ఫ్రాక్ నడుస్తున్నాయి కదా, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి, అది కుట్టుకొని ఎప్పుడెప్పుడో వేసుకుంటా అని ఉంది. సో అందుకే ఇంకా ఇక్కడ ఫటాఫట్ అయితే కటింగ్ అయితే స్టార్ట్ చేసిన. ఇంకా బాడీ పార్ట్ అయితే ఇక్కడ నేను ఫోర్టీన్ ఇంచ్ కదా, సో వన్ ఇంచ్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. సో నేను అసలు స్టిచ్చింగ్ అయితే నేర్చుకోలేదు, అందుకే నేను ఎప్పుడు ప్రాపర్గా అయితే ఇట్లా కటింగ్ వీడియో ఏం పెట్టాను అనమాట. సో నాకైతే ఇది నాకు తెలిసింది, నేను ఆ ఐడియాతో నేను కుట్టుకుంటాను అనమాట. బట్ ఎంత మంచిగా వస్తుంది మీరే చూడండి, తెలుస్తుంది మీకు. సో బాడీ పార్ట్ అనేది ఫార్టీన్ ఉంటే వన్ యాడ్ చేసి ఫిఫ్టీన్ తీసుకున్నాను. ఇంకా ఇక్కడ స్ట్రేట్ లైన్ అయితే కొట్టాలన్నమాట. ఇంకా మనం కింది వైపు కూడా ఇంకా క్లాత్ అనేది కొంచెం అటు ఇటు ఉంటుంది కదా, అది కూడా నేను స్ట్రేట్ అయితే చేసుకున్నాను. ఇంకా ఈ షోల్డర్ వచ్చేసి నేను ఫైవ్ అండ్ హాఫ్ అయితే పెట్ పెడతాను. సో అప్పుడప్పుడు ఫైవ్, ఇంకా ఫైవ్ అండ్ హాఫ్ కన్నా ఎక్కువైతే అసలు పెట్టాను, ఎందుకంటే మళ్ళీ షోల్డర్స్ అయితే జారిపోతాయి అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఆర్మోల్ కూడా ఫైవ్ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇలా ఉంటే అస్సలు షోల్డర్ జారు చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో చెస్ట్ సైజ్ వచ్చేసి థర్టీ. సో ఈ సైజ్ వాళ్ళు ఎవరైనా మీరు చూస్తున్నట్లయితే, సో నేను ఎలా చేస్తున్నానో ఆ విధంగా మీకు స్టిచ్చింగ్ రాకపోయినా జస్ట్ మిషన్ తొక్కడం వస్తే కూడా చాలు, చాలా ఈజీగా అయితే కుట్టుకోవచ్చు అని నేనైతే అంటాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్లో అయితే చాలా వీడియోస్ ఉన్నాయి. సో చూడండి, మీరు చూసి అసలు స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు కుట్టుకూలీలు అయితే చాలా ఉన్నాయి, మనం ఓన్గా కుట్టుకుంటే కూడా చాలు. మళ్ళీ మీరు నేర్చుకొని వేరే వాళ్ళే కుట్టాలని అంత ఇదేం లేదు, మన సొంత మన పిల్లలవి మన ఫ్యామిలీ మెంబర్స్ కుడితే కూడా చాలా అనమాట. నేనైతే గట్లా అనుకునే యూట్యూబ్లో చూసి చూసి అయితే నేర్చుకున్నాను అనమాట. ఇప్పుడైతే చాలా ఈజీగా ఏ ఫ్రాకు ఏ డిజైను ఏ ట్రెండింగ్లో ఉన్న ఏ ప్యాటర్న్ అయినా అయికోకో చాలా ఈజీగా అయితే కుట్టుకుంటా అనమాట. ఇంట్లో ఆడపిల్ల ఉంటే చాలా అంటే ఖచ్చితంగా నేర్చుకుంటే చాలా యూజ్ అయితే ఉంటుందన్నమాట. సో మా పాప అయితే అంటుంటుంది, మమ్మీ నువ్వు టైలరింగ్ చేస్తావు కదా, నాకు ఇష్టం వచ్చిన డ్రెస్ నువ్వు కుట్టి ఇవ్వచ్చు అని అంటది అనమాట. సో ఇవే మనం బయట అయితే అస్సలు కుట్టుకోలేము. సో చాలా ఇక్కడైతే Mumbai లో అయితే మస్తు రేట్స్ ఉన్నాయి. సో ఇంత రేట్ ఇచ్చి మనమైతే ఇంకా అసలు కుట్టుకోలేమన్నమాట. ఇంకా ఇంకా ఇక్కడ ఆర్మ్ హోల్కి షేప్ అయితే ఇచ్చేసాను. సో వన్ హ్యాండ్ ఆఫ్ అలా పెట్టేసి, సో నేనైతే అలా రఫ్ రఫ్లీగానే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా టూ హ్యాండ్ ఆఫ్లో నేను ఇక్కడ నెక్ విడత్ అయితే పెట్టాను. నెక్ లెంత్ వచ్చేసి మనపై డిపెండ్ ఉంటుంది. నేనైతే సిక్స్ అయితే పెట్టేశాను అనమాట. సో ఫ్రంట్ అయితే సిక్స్, ఇంకా బ్యాక్ అయితే ఫైవ్ అండ్ హాఫ్ అట్లా తీసుకొని ఫ్రాక్ అయితే స్టిచ్ చేసినాను. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనం ప్రిన్సెస్ కట్ పెట్టుకుంటే బాగుంటుంది. బట్ నేను నా ఓన్ ఉంటే ఏం చేస్తాను అంటే జస్ట్ నార్మల్గా టక్సే వేసుకుంటాను. ఎవరివన్నీ కుట్టాలంటే ప్రిన్స్ కట్ షేప్లో అయితే కుట్టిస్తాను అనమాట. సో మంచిగా అయితే ఉంటుంది. టక్స్లో కూడా కుడితే బాగానే ఫిట్టింగ్ వస్తుంది, బట్ కొందరికి నచ్చదు అనమాట. So two side back side కూడా టక్స్ ఫ్రంట్ అట్లా నచ్చదు. కానీ నాకు ఓకే, నేను నార్మల్గా టక్స్ అయితే వేసుకుంటాను అప్పుడప్పుడు. నాకు బ్లౌజ్ కూడా అర్జెంటుగా ఇప్పుడు వెళ్ళాలి అన్నప్పుడు, అర్జెంటుగా కుట్టాలి అన్నప్పుడు నేనేం చేస్తాను అంటే just normal one one tucks బ్లౌజే ఇక్కడ స్టిచ్ అయితే చేస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ప్రిన్స్ కట్ షేప్ జస్ట్ నార్మల్గా మీకు చూపించడానికి అట్లా డ్రా చేసిన, కానీ నేను నార్మల్ టక్స్ వేసి కుట్టాను అనమాట. ఇంకా బ్లౌజ్ గురించి చెప్పాను కదా, so just one one tucks వేసుకుంటాను. సో చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది, ఫిట్టింగ్ కూడా ఇంత అంతగా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్లో కటింగ్ చేసి ఇంకా కొంచెం బాడీ పార్ట్ అట్లా స్టిచ్ అయితే చేసుకున్నాను. ఆ వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా బాబుకు స్కూల్కి టైం అయింది అని ఫైవ్ ఫిఫ్టీన్కి అట్లా వెళ్ళిపోయాను అనమాట. ఈరోజు ఒక పార్సల్ వచ్చేది ఉంటే ఆ పార్సల్ వాళ్ళు మార్నింగ్లోనే కాల్ చేసినారు. అప్పుడు అప్పటికెళ్ళి ఆఫ్టర్నూన్ వరకు చూశాను వస్తారని, రాలేదు. ఇంకా నేను వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళిపోతే ఇంకా దారిలోనే నాకు కాల్ వచ్చింది. ఆ టైం నేను ఏం చేయాలి, మళ్ళీ బ్యాక్ వస్తే బాబుకు లేట్ అయితే అవుతుంది స్కూల్కి. ఇంకా తనకు చెప్పాను పలానా ప్లేస్లో నేను ఉన్నాను, అక్కడికి రాండి అని చెప్తే వచ్చారనమాట. సో చాలా అంటే అనలేదనమాట, మీరు ఇచ్చిన అడ్రస్ ఇది, మేము అక్కడ ఎలా వేస్తాం అట్లా ఏమనలేదు. సర్లే నేను అక్కడికి వస్తున్నా అని చెప్పి అక్కడ ఇచ్చారు. సో నేను ఆన్లైన్ పేమెంట్ అయితే చేసిన అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మోసపోయానని అనుకున్నాను నేను ఈ పార్సల్ చూసి. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఈ షార్ట్గా అనిపిస్తుంది ఈ కర్టన్ అయితే నాకు. ఫోల్డ్ అయితే ఉంది, ఆ ఫోల్డ్ చూసుకోలేదు. ఇక వామ్మో ఇంకా మోసపోయాను, డబ్బులు పోయినాయని అనుకున్నాను. యాక్చువల్లీ నేను టూ కర్టన్స్ ఆర్డర్ చేశాను. సో ఫుల్ డోర్ కోసము ఫుల్ అని ఆర్డర్ చేసిన రెండు. సో ఇంకా ఒకటి నాకు విండోది అనిపించింది, హాఫ్ ఉంది, ఇంకా ఒకటి ఫుల్, ఇదేంటబ్బా గిట్ల వచ్చిందని అనుకున్నాను. ఇంకా తర్వాత చూసుకున్నాను, రెండు కరెక్ట్గానే వచ్చినాయి అనమాట. ఎందుకంటే ఈ సేమ్ కలర్ నేను లాస్ట్ టైం మీకు చూపించాను. విండోస్ విండోస్ కోసం కాదు, పైన ఇలా ఓపెన్ ఉంటుంది కదా మాకు ఇక్కడ, అక్కడ కర్టన్స్ వేయడానికి బ్లూ కలర్వి నేను ఆర్డర్ పెట్టాను రెండు. ఇంకా క్రీమ్ కలర్ రెండు పెడితే అవి కొంచెం క్యాన్సిల్ అయింది, రాలేదనమాట. ఇంకా మళ్ళీ ఇక్కడ డోర్కి అయితే ఆర్డర్, ఇవి ఫస్ట్ ఉన్నాయి చాలా ఓల్డ్గా అయితే అయిపోయినాయి. సో ఫోర్ ఫైవ్ ఇయర్స్కి వెళ్ళి నేను నేను యూజ్ అయితే చేస్తున్నాను. సో చాలా మంచిగా అయితే అనిపించింది అనమాట. అందుకే కొంచెం ఇప్పుడు చేంజ్ చేద్దామని ఆర్డర్ అయితే పెట్టాను. ఇంకా చూద్దాం ఇక్కడ ఎప్పుడు సెట్ అయితే అవుతుంది. ఇంకా నేనైతే మోసపోయిన పోయి నేను డబ్బులు అయితే బొ బొక్క పడ్డాని అనుకున్నా. మా పాపని మా మమ్మీ సరిగా చూడవు చెయ్యవు ఇంకా అరుస్తావు అని చెప్తుంది.
ఇంకా బాబుని తోలుకొచ్చి.
ఇక్కడ వచ్చినాక ఇంకా పార్సల్ ఓపెన్ చేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ టైంలో ఇక్కడ నేను బయట అయితే ఖర్చు కూర్చున్నాను అనమాట. సో డైలీ వర్క్ అనమాట ఇది. So morning six thirty seven o'clock ఒకసారి, ఇంకా ఇప్పుడు ఆఫ్ ఈవినింగ్లో అన్నమాట. సో గాలి గాలిలో సో చాలా చెత్త అయితే వస్తుంది అనమాట. సో డైలీ అలా కాలుస్తాను చెత్తని. సో నాకు ఇలా నీట్గా ఉంటేనే బాగుంటుంది కదా. సో డైలీ ఇక్కడ వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అది ఇంత అంటారు కదా, సో చూస్తూనే వెళ్తారు. సో ఎంత నీట్గా ఎంత పీస్ఫుల్ అనిపిస్తుంది ఇక్కడ వచ్చిన తర్వాత మీ వీధిలో అని అంటారు. సో అంత బాగుంటుంది. సో గ్రీన్ గ్రీన్గానే ఉంటుంది మా దగ్గర, అంత మంచిగా అయితే అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ స్లీవ్స్ అయితే నేను ఒక్కొక్క పార్ట్ అసలు కంటిన్యూ అయితే నేను స్టిచ్చింగ్ చేయలేదు. పిల్లలు ఉన్నప్పుడు ఇంకా గింతే వాళ్ళతో ఇంకా ఇంకా గ్యాప్ గ్యాప్లోనే కుట్టాను అనమాట. సో మా బాబు అయితే స్టడీ చేస్తున్నాడు, వానికి స్టడీ చెప్పుకుంటే ఇక్కడ స్లీవ్స్ అయితే కుట్టేశాను అనమాట. సో అసలు కంటిన్యూ కుడితే ఇది వన్ అండ్ హాఫ్ వన్ అవర్లోనే సరిపోతుంది. ఇంకా మోటార్ ఉంటే వన్ అవర్లోనే ఒక డ్రెస్ అయితే రెడీ అవుతుంది అనమాట. కానీ నాకు మోటార్ లేదు, ఇంకా టైం కూడా కంటిన్యూ అయితే కుట్టలేదనమాట. సో కొంచెం కొంచెం కుట్టినందుకు కొంచెం టైం అయితే పట్టింది. ఇంకా ఇట్లాంటివి స్లీవ్స్ నేను ఎప్పుడు అసలు ఎప్పుడు వేసుకోలేదనమాట. సో ఫస్ట్ టైం ఇది సెట్ అవుతుందా లేదని అనుకున్నాను, కానీ మీరే చూసేయండి ఫైనల్ లుక్ ఎట్లా ఉంటుంది. ఈ మ్యాక్సీ ఫ్రాక్ అయితే నాకు బాగా నచ్చింది అనమాట. సో మీకు ఎట్లా అనిపించింది, సెట్ అయిందా లేదా? సో ఇలాంటివి ఇంకా ఈ సమ్మర్ కోసం నేను స్టిచ్ అయితే చేసుకుందామని అనుకుంటున్నాను. సో ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? సో బాబాయ్, టేక్ కేర్.